பெல்லூர் கோதிகுண்பால் செட்டிக்கு தேவ பூஞ்சக்கெரே படீல் கபத்தாருக்கு தினக்கர ஜெயராஜ் செட்டர் ஒன்றின நம்பர் தரக்கு சோஞக்கரை பத்த பூஞ்ச கத்த படிலு கபத்தார்க்கு தினக்கர ஜெயராஜ் ஷெட்டர் பூஞ்சினர்ல பாகவஹத்தை செமஃபைனல் பிரவேசம் பைனல் பிரவேசம் படில கவத்தார்கூத்தினர் ஜெயராஜ் ஷெட்டர் மத்தியில் அரு பாராடி அண்ணா பல தாக்கல் ಬರಡು ವಿಜಯನಾಥ ಬೈಕ್ ಹನ್ನೊಂದು ಮೂವತ್ ಮೂರ್ ಪಂಡ ಲೀಸ್ಟ್ ಕಡ ಪಡಿಯ ರೇ ಸಂಖೂಂಜರ್ ಎರ್ಮಾಳು ಬುಚ್ಚೆಟ್ಟು ಬಿಡಿ ಬಾಲಚಂದ್ರ ಲೋಕೇಶ್ ಶೆಟ್ಟಣೆ ದೇವ್ ಪುಂಜಕರ ಮುಡಾರ್ ಎಚ್ಚೊಟ್ಟು ಬ್ಲೋರ ನಿವಾಸ ರೋಹನ್ ರಂಜಿತ್ ಪರ್ನಾಡಿದ ಡನ್ನೇ ಬಂದಿರ್ಲಿ ನಾವಿರ್ದ ಇಲ್ಲಿರಲಿನ ಸೆಮಿಫೈನಲ್ ಸಾಲ್ ಶಂಕ ಪುಂಜ ಕರೆಯುತ್ತಾ ಶಂಕ ಪುಂಜ ಕರೆಯುತ್ತಾ ಸೋರಾಳ್ ಕೈಶೇಟ್ರೆ ನಂಬರ್ದಿರ್ಲು ಹನ್ನೊಂದು ಅರವತ್ನಾಲ್ಕು ಹನ್ನೆರಡು ಹತ್ತೊಂಬತ್ತು ಭಾಗವಹಿಸ್ ಇಪ್ಪತ್ತೈದು ನಾವ್ಯರ್ದ ಇಲ್ಲಿ ನನಜ್ ಸೆಮಿಫೈನಲ್ ಫೈನಲ್ ಪ್ರವೇಶ ಮಾಡಿದ್ರಿ ಎರಮಾಲ ಮುಚ್ಚೋಟು ಬೀಡು ಬಾಲಚಂದ್ರ ನಂಬರ್ ನಂಬರ್ದಿರ್ಲು

కక్కెమెద పెరిగాలి బాబు గౌడ తన్యప్పగౌడలు దేవ పూంజకరెడ్డి నాగడి బాగా నానంజీ సెమీఫైనల్ ద స్పర్ధ సంకు పూంజ కరత సంఖు పూంజ కరత సంఖు పూంజకరెడ్డి భర్తన ముడారు కొండ శరణ్ పూజార్ నెరలు సెమీఫైనల్ దా నంజీ బాగోడు ఫైనల్ ప్రవేశం అల్తేరే ముడారు కొండ శరణ్ పూజారి ఎర్లు ఫైనల్ ప్రవేశం ముడారు ముడవరు కొండబెట్టు శరణ్ పూజారులని గిడైన ఆది ఉడిపి జితే నారా యువరాజ్ నేర్లు దేవ పుంజ శంకు శంకుపుంజ కెరెటర్ నార్య గుత్తు కుయత్న బైలు సంతోష్ కుమార్ రైకులు బోలి హోస్మారి సూర్యశ్రీరత్న సదస్ దేవపురెట్ పొలరి పంచమ సంతో సంకపూంజ కరెర్ మల్ల విభా సెమీఫైల్ స్పర్ధ దేవ పూజ కరెత్తూంజ కరెత్తస్మార్ సూర్య శ్రీరత్ సదాశివ సెట్ నేర్లు భాగవశ ఇరువ జా నవ్యర్ద మల్ల విభాగ ఇర పద్మూజన వర్షద తిరువైల్ గుత్తద సంకు పుంజ దేవపు జోడుకరే కంబళ నావర్థాడు సెమీఫైల్ ఫైనల్ ప్రవేశం మే హమారు సూర్య శ్రీరత్న సదాశివ సెట్ ఎర్లు హన్నొందు ఐవత్ హెరడు ఫైనల్ ప్రవేశం ప్రవేశ మారు సూర్య శ్రీరత్న సదాశివ సెట్ ఎర్ల బ్ర బలు ఒ సెట్